Hello dear friends, చాలా మందిలో కాన్ఫిడెన్స్ లేక ఇంటర్వ్యూలో ఫెయిల్ అవటం, జాబ్ కోసం వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదన్నా ఒక ప్రజెంటేషన్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఒకలాంటి డిప్రెషన్ ఫీల్ అవటం, ఆ జాబ్ లో పెర్ఫార్మెన్స్ చేయలేకపోవటం, ఇంకా తన మీద తనకి పూర్తి నమ్మకం లేకపోవటం, ఎవరొకరి మీద ఆధారపడే ఆ సిచ్యువేషన్స్ ని నాకు అంత శక్తి లేదు, ధైర్యం లేదు, నేను అది చేయలేకపోతున్నాను అంటూ చాలా డిప్రెషన్ లో ఉంటూ ఉంటారు. సో ఆ కాన్ఫిడెంట్ లెవెల్ పెరగాలంటే, మీరు ఇంకా అద్భుతంగా తయారవ్వాలంటే నేను చెప్పే ఈ యొక్క ఈ ఫోటో టెక్నిక్ చేయండి. మీ ఫోటోని చాలా అందంగా తయారు చేసుకోండి. తయారు చేసుకుని చక్కగా మీరు పడుకునే బెడ్రూమ్ లో ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఇంకా ఇంకెక్కడెక్కడ పెట్టుకోవాలి. ముందుగా క్లాసెస్ గురించి తెలుసుకుంటే, మనం ప్రతి నెల మెడిటేషన్ క్లాసెస్ జూమ్ యాప్ ద్వారా కండక్ట్ చేస్తూ ఉంటాం. అలాగే అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఐదో తారీఖు దాకా ప్రతిరోజు కొత్త సబ్జెక్ట్తో మనం అప్పుల నుంచి బయటపడటమే కాకుండా జాబ్ రావాలి, జాబ్లో ప్రమోషన్ రావాలి, లేకపోతే మ్యారేజ్ అవ్వాలి, ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అనారోగ్యం ఉంది, ఇంకా మానసికంగా చాలా డిప్రెషన్ లో ఉంటూ ఉంటారు, రిలేషన్స్ లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నిటికి కారణం ఏంటి? నెగిటివ్ అనేది ఎక్కువైపోవటం ద్వారా ప్రాబ్లమ్స్ పెరిగిపోతా ఉంటాయి. సబ్ కాన్షియస్ మనసులో చిన్నప్పటి నుంచి పెరిగిపోయిన ఆ నెగిటివ్ అనే దాన్ని ఆ ఫ్రేమ్స్ కింద ఏర్పడి ఇప్పుడు ఎంత ట్రై చేసినా పనులు కావట్లేదు. ఆ ఫ్రేమ్స్ ని తీసేయటానికి శుద్ధి చేసుకోవాలి. అలాగే ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, విశ్వశక్తి ఆజ్ఞ ప్రకారం ఏంజల్స్ మనకి ఎలా సహాయం చేస్తాయి. చాలా మంది పీజీల్లో ఒంటరిగా పడుకుని భయపడుతూ ఉంటారు, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంట్లో కూడా చాలా మంది నిద్ర పట్టక ఇబ్బంది పడుతూ ఉంటారు, మానసికంగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ నెగిటివ్ని ఎలా శుద్ధి చేసుకుని మీరు అనుకున్న జీవితానికి ఎలా తొందరగా ముందుకు వెళ్ళాలి, ఇంకా కోరుకున్న జాబ్ పొందటమే కాకుండా లైఫ్ పార్ట్నర్ని కానీ బిజినెస్ పెట్టాలనే ఆలోచన ఉంటుంది, పెట్టుబడి ఉండదు, ఇలా చాలా విషయాలు ఉంటాయి. అన్నిటికీ ఈ ఆత్మశుద్ధి చేసుకునే హోపోనోపోనో అడ్వాన్స్ ని ఎలా చెప్పుకోవాలి, ఈ ఆన్లైన్ క్లాసెస్ లో రోజుకు సబ్జెక్ట్ తో ఈ నెగిటివ్స్ పోయిన తర్వాత మీ జీవితంలో జరిగే మార్పులు మీకు తెలుస్తా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇంట్లోనే ఉండి మీరున్న చోట దే దేశవ్యాప్తంగా లేదా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే కేవలం జూమ్ లింక్ ద్వారా ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి దాకా ఐదు రోజుల పాటు రోజుకో సబ్జెక్ట్ ఈ ఐదు రోజులు ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగానే ఈ నెలాఖరులోపు బుక్ చేసుకోవాలి.
అదేవిధంగా మనం హైదరాబాద్ లో most advanced special business class conduct చేస్తున్నాం. ఈ క్లాస్ కోసం చాలా మంది అడిగారు. ఇంకా ఎన్రోల్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే ఈ మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ కోటీశ్వర్లయ్యే రిచ్ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అక్టోబర్ పన్నెండో తారీఖున ఆదివారం నాడు ఈ క్లాస్ ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా డిఫరెంట్ గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు బిజినెస్ కోసం, లేకపోతే ఆరోగ్యం కోసం, ఇంకా కోరుకున్న జాబ్ కోసం, లైఫ్ పార్ట్నర్ కోసం, ఇంట్లో అశాంతిగా ఉంటుంది, లేదా మానసికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఆరోగ్యం నయం కాక ఇంకా ఒక సెలబ్రిటీ కావాలనుకుంటారు, ఇవన్నీ జరక్క మానసికంగా కుంగిపోతూ ఉంటారు. ఈ నెగిటివ్ అనే ఆ కొండని మనలోని ఏర్పడ్డ సబ్ కాన్షియస్ మనసులో ఫ్రేమ్స్ కింద ఏర్పడ్డ వాటిని ఎట్లా తీసేయాలి, ఎలా కోరుకోవాలి, జాబ్ కోసం పెద్ద కంపెనీలో ఎక్కువ ప్యాకేజీ వచ్చేలాగా భయపడకుండా ఎట్లా కోరుకోవాలి, మరి డబ్బుని అనేక రూపాలు చైతన్యపరిచి అవకాశాల వెల్లువ మన వద్దకే వచ్చేలాగా విశ్వాన్ని ఎలా అడగాలి, ఆ అడ్డుకుంటున్న నెగిటివ్ని శుద్ధి చేయటం ఎట్లాగా, ఇలా హో పొను పొను అడ్వాన్స్డ్ పరంగా కానీ ఇంకా అనేక విషయాలన్నీ కూడా లైవ్ ఉంటాయి, ప్రాక్టికల్స్ చేయించడం కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు అక్టోబర్ పన్నెండవ తేదీ హైదరాబాద్ లో జరిగే ఈ స్పెషల్ రిచ్ క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. అదేవిధంగా మనం one to one person classes కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. కేవలం మీ ఒక్కరికే కావాలి, విడిగా ఒక సెలబ్రిటీ కావాలి, చాలా పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. అవి నెరవేరటానికి మనకు అవకాశాలు విశ్వం ఎట్లా ఇచ్చింది. ఒక లైఫ్ పార్ట్నర్ కోరుకోవటమే కాకుండా చాలా సంపూర్ణ ఆరోగ్యంతో అట్రాక్టివ్ గా మనం కాన్ఫిడెంట్ గా ఉద్యోగం పొందే చోట అక్కడ ఎలా మాట్లాడాలి, ఆ జ్ఞానాన్ని మన ఆత్మ ఎలా ఇస్తుంది, మనం ఎలా అడగాలి, క్రియేషన్ బుక్ లెటర్ రాసుకోవాలి, చాలా విషయాలన్నీ కూడా పర్సనల్ గా కూడా వన్ టు వన్ క్లాసెస్ కూడా మీరు బిజినెస్ క్లాస్ కానీ పర్సనల్ క్లాస్ కానీ మీ ఫ్యామిలీకి మాత్రమే సపరేట్ గా కూడా మీ క్లాసెస్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే ఒక ఫోటోని మనది అందంగా తయారు చేసుకుని మనకు కనిపించే ప్రతి చోట ఎలా పెట్టుకోవాలి, పెట్టుకున్న తర్వాత మనం ఎలా మాట్లాడాలి. మనలో దైవశక్తి ఉంటుందని చెప్పుకున్నాం. అది వేల కోట్ల సంవత్సరాల నుంచి అనేక బాడీని భగవద్గీత ప్రకారం చూడండి. నీ బాడీ నూతన శరీరాన్ని ఎన్నుకుంటుంది ఆత్మ, అంటే కొత్త కొత్త బాడీని ఎన్నుకుంటుంది. ఒక వయసు అయిపోయిన తర్వాత లేదా ఆ వ్యక్తి నెగిటివ్ తో మాట్లాడటం ద్వారా, నెగిటివ్ చూడటం ద్వారా, అనారోగ్యకరంగా ఉన్న వాళ్ళని, చనిపోయిన వాళ్ళని చూసి భయపడటం, యాక్సిడెంట్ చూసి భయపడటం, చనిపోతానేమని అనేక సార్లు మాట్లాడటం ద్వారా ఆత్మ తీసుకుంటుంది. కొన్ని మాట్లాడకూడని మాటలేంటి, మన కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగి మనం ఒక సెలబ్రిటీగా రావటానికి, ప్రపంచంలో అనేక మందికి మీరే ఇన్స్పిరేషన్ గా నిలవటానికి ఎలా తయారవ్వాలో ఈ ఫోటో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ ఫోటోనే మీరు చాలా నీట్ గా తీపించుకుని చక్కగా తయారు చేసుకుని ఆ ఫ్రేమ్ ని మీకు కనిపించే మీ బెడ్రూమ్ లో మీరు ఇట్లా దిండు ఇట్లా పడుకుని ఉంటారు, అటు మీకు కనిపిస్తూ ఉండాలి మీ ఎదురుగా చాలా నీట్ గా. ఇంకా అనేక రకాలుగా ఆ ఫోటో పక్కన డబ్బులు, సంపదలు, కోరుకున్న హౌస్, కారు అన్ని కూడా తయారు చేసుకుని మీరు అందులో అవన్నీ అనుభవిస్తున్నట్టు మీరు చక్కగా సెలబ్రేట్ గా చూస్తున్నట్టు గ్రాండ్ గా మీ ఫోటో తయారు చేసుకుని పెట్టుకోవటం ద్వారా మీలో ఆత్మవిశ్వాసం చాలా రెట్లు పెరుగుతుంది.
మీరు మీకోసం తయారవ్వకోకుండా, ఇంపార్టెన్స్ ఇవ్వకోకుండా ఎట్లా పడితే అట్లా దిగులుగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఏమవుతుంది? దాన్నే మన ఆత్మ ఆకర్షిస్తుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. చాలా మంది డిప్రెషన్ లో సెకండ్ లో క్షణిక ఆవేశంలో సూసైడ్ చేసుకుంటూ ఉంటారు. అంతా మూసుకుపోయింది, అన్ని దారులు మూసుకుపోయినాయి, నాకు వే కనిపించట్లేదు, నేను ఏది పట్టుకున్నా నాకు అవ్వట్లేదు, ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు, ఆఫీస్లో నాకు సపోర్ట్ చేయట్లేదు, అందరు నన్ను విమర్శిస్తున్నారు, నాకు ఎక్కడికైనా పని కావట్లేదు అని. దీన్ని ఎక్కువగా మాట్లాడటం ఆపేయాలి ఫస్ట్. లేదా గురువు ద్వారా క్లాస్కి రావాలి. ఈ పాజిటివ్ ఎనర్జీని ఎట్లా పాస్ చేసుకుని ఆల్రెడీ మీలో ఉన్నటువంటి నెగిటివ్ అది పెరిగిపోయి ఇంకా ఈ వ్యక్తిని త్వరగా తీసుకెళ్ళటానికి ఇంకా నెగిటివ్ మాటలే మాట్లాడేది చేస్తుంది. ఆ పెయిన్ వాళ్ళకి అంత బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ ప్లేస్ లో ఉన్నారు, అది అనుభవిస్తున్నప్పుడు వారికి మాత్రమే బాధ తెలుస్తుంది. అందుకని ఆ సమయంలో ఏం చేయాలంటే, మీరు నిజంగానే మీరు చాలా ప్రాబ్లమ్స్ లో ఉంటారు, అది వాస్తవం. అయితే దాన్ని కంటిన్యూ చేస్తే ఏమవుతుంది? మీకు నష్టం చేసుకొస్తుంది. మీరు అలా రోధిస్తూ బాధపడుతూ డిప్రెషన్కి వెళ్ళిపోతూ దాన్ని కంటిన్యూ చేస్తూ నా జీవితం ఇట్లా అయిపోయిందని పద్దాక మాట్లాడుతూ ఉంటే ఏమవుతుంది? సబ్ కాన్షియస్ మనసు మీలోని దైవశక్తి దాన్ని నమ్ముతుంది. మీరు దానికి యజమాని, మీరు బాస్. మీరు ఒక కంపెనీకి ఒక సీఈఓ, ఒక చైర్మన్ ఎలా ఉంటాడో మీ శరీరంలోని అన్ని కోట్ల కణాలకి, మీ ఆలోచనలకి, మీ ఆత్మకి మీరే బాస్. మీరేం మాట్లాడతారో దాన్ని పొందుతారు. గీతా సారాంశం కూడా అదే చెప్తుంది. నువ్వేమని ఆలోచిస్తావో, ఏం మాట్లాడతావో, ఏం అనుకుంటావో, ఏం చేస్తావో దాన్నే పొందుతావు. ఒక రైతు తన పొలంలో మిరప వేస్తాడా, వరి వేస్తాడా, పత్తి వేస్తాడా, మ్యాంగో వేస్తాడా, అరటి వేస్తాడా, ఏదేస్తే ఆ పంటని కొన్ని కాలం తర్వాత పొందుతాడు. మరి మన మనసు అనే పంటలో మనం ఏం చేస్తున్నాం? బాధపడుతున్నాం, డిప్రెషన్ పడుతున్నాం, ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతున్నాను, ఆ కంపెనీలో నన్ను అందరూ గేల్ చేస్తున్నారు, లేకపోతే పని చేయనివ్వట్లేదు, లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, ఇట్లా డిప్రెషన్ లో బాధపడుతూ అసంతృప్తి చెందుతూ ఉంటారు. ఫ్యామిలీస్ లో గొడవలు ఉంటాయి. ఒకరు పాజిటివ్ ఉంటారు, ఒకరు ఎక్సలెంట్ గా ఒకరు విశ్వశక్తితో కనెక్ట్ అవుతారు, మరొక వ్యక్తి నెగిటివ్ రూపంలో ప్రవేశించి ఈ వ్యక్తిని అడ్డుకోవటానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి తెలియదు ఆ విషయం. వాళ్ళు అనుసరిస్తున్నటువంటి నమ్మిన దాన్ని ఎక్కువగా అదే ఆకర్షిస్తూ బాగా చదువుకుంటారు. అయినా కానీ ఆ నెగిటివ్ శక్తులు ఏం చేస్తే యూనివర్స్ కనెక్ట్ అవనివ్వకుండా ఈ రిలేషన్స్ లో కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. ఈ వ్యక్తిని కూడా పాజిటివ్ గా వైపు వెళ్ళనీయకుండా, బాగుపడనీయకుండా చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. ఇది ప్రపంచవ్యాప్తంగా సైన్స్ పరంగా అనేక మంది రాజకీయ నాయకులు, సైంటిస్టులు, బిజినెస్ మెన్లు, సెలబ్రిటీస్, హీరోలు అనేక మంది మిరాకిల్ జరిగి ప్రపంచమంతా అనేక లైవ్ లో కనిపిస్తూ జనం బుక్స్ రూపంలో, సినిమా రూపంలో అంత ఇదిగా కనిపిస్తున్నా గానీ కొందరు కళ్ళకి ఎందుకు కనిపించట్లేదు? కారణం వారు ఆ నెగిటివ్ని నమ్మడం ద్వారా. ఏ అట్లెట్లా అవుద్ది, ఇట్లెట్లా అవుద్ది, ఎలా అవుద్దో వాళ్ళు చూపించరు.
చేత కాదు. వేరెవరో ట్రై చేస్తూ అనేక మంది ఇన్స్పిరేషన్ గా భారతదేశ ప్రధాని దగ్గర నుంచి, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి, హీరోల దగ్గర నుంచి, బిజినెస్ మెన్ల దగ్గర నుంచి గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా సూసైడ్ చేసుకోవాల్సిన వ్యక్తులు వేల కోట్లకి అధిపతులుగా ఎదిగి ప్రపంచంలో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ బుక్స్ రూపంలో లైవ్ లో కనిపిస్తున్నా గానీ వీళ్ళ కంటికి ఎందుకు కనిపించదు? కారణం ఆ నెగిటివ్, ఆ కొండ అలా పెరిగిపోయి ఉంటుంది. వారు మూఢనమ్మకాలు నమ్మేసి ఏ అట్లెట్లా ఉంది ఇట్లెట్లా ఉంది అడ్డంగా మాట్లాడేస్తూ ఉంటారు అన్నమాట. అంత నెగిటివ్ ఆరా కూడా పాడైపోయి ఉంటుంది వాళ్ళు. ఎందుకంటే పాజిటివ్ అనేది ఒక్క మాట వాళ్ళ నోటంటే రాదు. శుభం పలకమంటే పలకలు అంటారు చూసారా, అందువల్ల వాళ్ళకి బాగుపడే లక్షణాలు ఉండవు. చేయని వాళ్ళ శక్తులు ఆ విధంగా ఫస్ట్ నుంచి వారు నమ్మేసినటువంటి నమ్మకాల్ని ఆ ఫ్రేమ్స్ కింద లోపల కొండలాగా పెరిగిపోయి ఉంటది. ఇప్పుడు ఈ పాజిటివ్ పర్సన్ ట్రై చేస్తా ఉంటే ఈ పాజిటివ్ పర్సన్ కూడా నెగిటివ్ లోకి లాగేస్తుంటారు. ఎంత ఘోరంగా లాగేస్తారంటే వాళ్ళు టార్గెట్ పూర్తి చేసేయాలి, ఎందుకంటే ఈ వ్యక్తి కూడా బాగుపడకూడదు. ఇంకా అంతే అడ్డంగా వాదిస్తుంటారు అన్నమాట. వాళ్ళ కోసం కేవలం హోపోనోపోనో చెప్పాలి తప్ప మీరు వాళ్ళ గురించి మాట్లాడటం అనవసరం. మీరు ఈ సబ్జెక్టు వాళ్ళ దగ్గర డిస్కస్ చేయకూడదు. ఎందుకు? అర్థం కాని వ్యక్తి దగ్గర ఎంత మాట్లాడినా ప్రయోజనం లేదు. ఇప్పుడు ఒక సామెత అంటూ ఉంటారు విలేజెస్ లో అన్ని చోట, చెవిటివాడు ముందు శంఖం ఊదితే ఏమవుతుంది అలా అంటూ ఉంటారు జనరల్ గా. అంటే వాళ్ళు అలాంటి వాళ్ళని కాదు, ఇక్కడ మీనింగ్ వస్తుంది అనమాట. మీరు ఎంత పాజిటివ్ గా ఎక్స్ప్లెయిన్ చేసి లేదు ప్లీజ్ అమ్మవారిని మీరు చెప్తే కూడా వారికి అర్థం కాదు. అంటే చెవిటి వాడి ముందు శంఖం ఊది ప్రయోజనం లేదు అని అర్థం. అట్లా మీరు మాట్లాడకూడదు. మీరు ముందు ఎదిగిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోయి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి చెప్పవా ప్లీజ్ అని అడిగేంత వరకు మీరు మాట్లాడకూడదు, ఈ సబ్జెక్టు డిస్కస్ చేయకూడదు. ఇది సైన్స్ ప్రకారం నిరూపితమైనటువంటి వ్యాలెస్ డి వాటిల్ ప్రయోగాలు చేసి వందేళ్ల క్రితమే అమెరికాలో అనేక మందిని ధనవంతులు చేశారు. ఈ సబ్జెక్ట్ లో కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎక్కువగా ఉండాలి. ఒక మాట మాట్లాడితే ఆ మాట మీద నిలబడాలి. మీ ఫోటోని చక్కగా తయారు చేసుకుని ఆ బెడ్రూమ్ లో మీరేమేం కావాలో ఆ వస్తువులతో కలిసి జీవిస్తున్నట్టు, అవన్నీ అనుభవిస్తున్నట్టు మీ సబ్ కాన్షియస్ మనసును నమ్మించేలాగా ఆ రూప చిత్రాలన్నీ కూడా విజన్ బోర్డ్ లో మీ ఇంటిలో, మీ బెడ్రూమ్ లో మీరు పడుకునేటప్పుడు ఏ పని చేస్తున్నా ఆ బోర్డులో మీకు కనిపించాలి. అంత గ్రాండ్ గా మీ ఫోటోని తయారు చేసుకోవాలి. అమ్మాయిలైతే నగలు, అది ఎంత వెయిట్ ఉన్నది అనవసరం, కానీ మీరు నమ్మాలి. విశ్వశక్తిలోకి పంపించేటప్పుడు గ్రాండ్ గా పంపించాలి. మీ ఫోటోని తయారు చేసుకున్నప్పుడు మీరు హీరో, హీరోయిన్, మహారాణి, మహారాజ్ కింద యంగ్గా వయసు అవ్వకుండా ఎప్పుడు నేను ఇలా ఉంటాను, సబ్ కాన్షియస్ మనసు నమ్ముద్ది అనమాట. ఓహో, నువ్వు వయసు అవ్వకుండా బాగుండాలి, పేరు ప్రఖ్యాతులతో అనేక మంది ఇన్స్పిరేషన్ గా నిలవాలా, ఓకే నేను చేస్తాను. ఈ ప్రపంచాన్ని కుట్ర చేసైనా సరే మన ఆత్మ ఆ విధంగా తయారు చేస్తుంది. మనం నమ్మనప్పుడు నీ జీవితం పట్ల రేపటి భవిష్యత్తు ఎలా ఉండాలో నువ్వే నమ్మకపోతే ఆత్మ ఎందుకు నమ్ముతుంది? నిన్ను బాస్ కింద భావించి ఎస్ బాస్, నీకు ఏడుపు కావాలి, డబ్బు లేదు, లేనితనం కావాలి, అందరూ విమర్శిస్తున్నారు, నన్ను ఎవరు గుర్తించట్లేదు, ఓహో ఇది కావాలా, ఖచ్చితంగా అలాగే చేస్తానని చెప్పేసి మొత్తం మీరు చెప్పినట్టే చేసేస్తారు. మళ్ళీ మీరు అంటారు ఏమని, ఎంత ట్రై చేసినా మళ్ళా నెగిటివే వస్తుంది, పరిస్థితి మారట్లేదు అంటూ ఉంటారు. ఎందుకని? అది కూడా అఫర్మేషన్ అవుతుంది. నా రేపటి భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది, నాకేం తక్కువ అని మిమ్మల్ని మీరు పొగుడుకోవటం స్టార్ట్ చేయండి. ఆ ఫొటోస్ ని అందంగా తయారు చేసుకుని మీ మొబైల్లో మీకు ఎవరెవరియో పెట్టుకుంటారు, ఏవో పెట్టుకుంటారు, మీ పెట్టుకోండి. మీ ఫోటోని గ్రాండ్ గా తయారు చేసుకుని మీరే స్క్రీన్ షాట్ కింద పెట్టుకోండి. మొబైల్ స్క్రీన్ ఓపెన్ చేయగానే మీరే కనిపించాలి. అట్లా మిమ్మల్ని గ్రాండ్ గా మీరు ఎప్పుడు చూస్తూ ఉండాలి. అప్పుడు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరుగుతాయి కొద్ది రోజుల్లో. అద్దంలో అఫర్మేషన్ చెప్పండి, పాజిటివ్ గా చెప్పండి. డబ్బు లేని మాట వాస్తవం మీ దగ్గర ఇప్పుడు ఉంది. నేను ఖరీదైన విల్లా కొంటున్నాను ఎస్ అని మీ ఆత్మకు చెప్పినప్పుడు, ఓహో నీకు ఖరీదైన విల్లా కావాలి, ఆ విల్లా చిత్రాలు, ఆ బెడ్రూమ్స్, గార్డెన్, ఇల్లు ఎలా ఉండాలి, అన్ని రకాల రూపా చిత్రాలన్నీ కూడా లోపల దైవశక్తి చూపించాలి. మీకు కావాల్సిన జాబ్ ఏ కంపెనీలో కావాలి, ఆ జాబ్ ఎలా చేస్తున్నారు, చాలా బాగా అక్కడ అందరూ సపోర్ట్ చేసేలాగా, అసలు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళంగానే మీలోని దైవశక్తి ఇంప్రెస్ చేసేసి మిమ్మల్ని హై లెవెల్ కి టాలెంట్ అంతా వెలికి తీసేలాగా వాళ్ళు ఇంప్రెస్ అయ్యేలాగా ఆ విధంగా మీరు మాట్లాడారు. వాళ్ళు వెంటనే ఆన్ the spot లో ఎక్కువ ప్యాకేజీతో మీకు ఉద్యోగం ఇచ్చారు. ఇలా శుభం పలకండి. మీకోసం మీరే శుభం పలకపోతే వేరెవరు ఎందుకు మాట్లాడతారు? మీరు మీకోసం తయారవ్వండి, ఎవరి కోసమో కాదు. మీ ఆత్మ మిమ్మల్ని ఇంకా గ్రాండ్ గా తయారు చేస్తుంది. ఎప్పుడో ఫంక్షన్ అప్పుడు, ఎప్పుడో పెళ్ళున్నప్పుడు అప్పుడు తయారయ్యి ఈ ఈ యొక్క నగలు, ఈ బట్టలు ఇవన్నీ కూడా లోపల దాచేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఎందుకు ఫంక్షన్ లేదు, ఏమి లేదు అని. అప్పుడు ఏమవుతుంది, ఆత్మ నీకు అవసరం లేదు, నువ్వు ఇలాగే ఉంటావు. అప్పుడు ఆ రూపం మారదు, ఆ వస్తువులు రావు, ఏది రాదు. అందుకనే మీ ఫోటో మీరు ఎప్పుడు కూడా చక్కగా రెడీ అవ్వండి. ఎవరి కోసమో కాదు, మీకోసమే. మీరు ఒక సెలబ్రిటీ, ఒక కోటీశ్వరురాలు అవ్వాలి, ఖరీదైన అన్ని వస్తువులను పొందాలి, ఆ ఎంఎన్సి కంపెనీలో పెద్ద జాబ్ పొందాలి, ఆ కంపెనీ సీఈఓ అవ్వాలి, లేదా మీరు బిజినెస్ పెట్టి ఎంతో మందికి మీరు జాబులు ఇవ్వాలి. ఇదంతా ఆలోచనలు మీకు ఎంత సంతోషాన్ని ఇస్తాయి. ఈ ఆలోచనలే, ఆ మాటలే నిజంగా అలా జరిగితే బాగుండు అని ఆ సంతోషం వస్తుంది కదా. ఆ సంతోషాన్ని ఆత్మకు చూపించాలి. చాలా క్లియర్ గా చూడండి, మీ ఫోటో ఎంత అందంగా తయారు చేసుకుని పెట్టుకుంటారో మీకు కనిపించే ప్రతి చోట పెట్టుకోండి. మీ ఆఫీస్ లో, మీ సొంత ఆఫీస్ అయితే మీకు ఎదురుగా పెట్టుకోండి. అట్లా మీ స్క్రీన్ మీద, మీ ట్యాబ్ లో, మీ ల్యాప్టాప్ లో మీరు చక్కగా రెడీ చేసుకుని పెట్టినప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నువ్వు అందంగా ఉండాలా, ఇంకా రెట్టింపు చేస్తానంటుంది ఆత్మ. అలా మీ ఫోటోని మీకు కనిపించే ప్రతి చోట గ్రాండ్ గా తయారు చేసుకుని, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు వాళ్ళందరూ అనవసరం. మీ ఆత్మ అనుకోవాలి, నువ్వు రాజువి, రాణివి, సెలబ్రిటీవి అని మీ ఆత్మను నమ్మించాలి. అదే అన్నిటినీ తీసుకొస్తుంది ప్రపంచంలో. ఎందుకని అది వేల కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ వస్తుంది. దానికి తీసుకురావడం అంటూ ఏది అన్ని తీసుకురావటం తెలుసు. ఇది తీసుకురాలేను అని చెప్పదు. అది సైంటిస్టులు చేస్తుంది, ప్రధానమంత్రులు చేస్తుంది, అమెరికా అధ్యక్షులను చేస్తుంది, బిజినెస్ మ్యాన్లు చేస్తుంది, హీరోలు చేస్తుంది, ఇంకా సింగర్స్ ని అనేక రకాలుగా బిజినెస్ మ్యాన్లు ఒకటి కాదు, ఏం కోరుకుంటే అది చేయగలిగే శక్తి అన్నమాట. ఈ కరోనా మందులు ఇవన్నీ టెక్నాలజీ కనిపెట్టడం అన్ని కూడా ఆత్మ ద్వారానే జరిగింది. దానికి సాధ్యం కానిది అంటూ లేదు. మీలోనే దైవశక్తిని పెట్టుకుని ఆ శక్తికి మీ రూపాన్ని చూపించట్లేదు. మీరు ఏడుపు చూపిస్తున్నారు, డిప్రెషన్ చూపిస్తున్నారు, సూసైడ్ చేసుకోవాలని చూపిస్తున్నారు, ఈ రిలేషన్ నాకు నచ్చలేదని చూపిస్తున్నారు. నచ్చలేదు, ఓకే, మీకు ఎలా కావాలో అలా ఆత్మకు చూపించండి. సైలెంట్ అయిపోండి. మీరు సాధించేదాకా ఎవరితో వాదించొద్దు. మూర్ఖులతో వాదన ఏమవుతుంది? మూర్ఖత్వాన్ని తీసుకొస్తున్నారు. మూర్ఖులు అని తెలిసిన తర్వాత వాదిస్తే ఏమవుతుంది? అన్నిటికీ అడ్డంగా రివర్స్ గా మాట్లాడతారు. అప్పుడు ఉపయోగం లేదు. అందుకని మీరు మారిపోవాలి, సైలెంట్ అయిపోవాలి. ఈ సబ్జెక్ట్ లో ఎవరితోనూ వాదించకూడదు. కామ్ అయిపోవాలి, ఇమీడియట్ గా కామ్ అయిపోవాలి. కామ్ అయిపోయి మీకోసమే మీరు మిమ్మల్ని నిరూపించుకుని ఆ స్థాయికి వెళ్ళిన తర్వాత ఆశ్చర్యకరంగా మిమ్మల్ని పదే పదే రిక్వెస్ట్ చేసే స్టేజ్ లోకి తీసుకొచ్చుకోవాలి మేము. అప్పుడు మీకు చెప్పే సమయం కూడా ఉండదు ఉండదు అంత బిజీ ఉంటారు మీరు. సో అలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో అనేక మంది అయ్యారు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. అట్లాగే మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవ్వాలి. నేను ఎందులో తక్కువ, నేను అన్నిటికీ అర్హుణ్ణి, అర్హురాల్ని, నేను గొప్పదాన్ని, గొప్పవాణ్ణి అంటూ మిమ్మల్ని ఎప్పుడు గొప్పగా పొగుడుకోవాలి. ఎవరో పొగడతారని మిమ్మల్ని మీరే పొగడకపోతే, మిమ్మల్ని మీరే నమ్మకపోతే, మిమ్మల్ని మీరే విశ్వసించకపోతే, మిమ్మల్ని మీరే ప్రేమించకపోతే బయట ప్రపంచం నుంచి ఎందుకు వస్తాయి మీకు అనుకూలంగా? రావు. చాలా మంది అంటుంటారు నాకు నేను నచ్చట్లేదండి అని. మరి నీకు నేను నచ్చకపోతే ప్రపంచం నీకు ఎందుకు నచ్చుతుంది? ప్రపంచం నుంచి నువ్వు నచ్చావని ఎందుకు చెప్తారు? ఏది చెప్పదు. కృతజ్ఞతలు చెప్తూ, అన్నిటికీ thank you చెప్తూ, ప్రేమతో చిరునవ్వుతో అన్ని కలిగి ఉన్నట్లుగా మీ ఫొటోస్ అందంగా తయారు చేసుకుని ఆ ఫొటోస్ చూసుకుని మురిసిపోవాలి. ఆ మురిసిపోయినప్పుడు సబ్ సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది? ఓకే, నీ లెవెల్ ఇలా కాదు, నీకు ఇట్లా ఇష్టమా, నేను అన్ని తీసుకొస్తానని ప్రపంచాన్ని కుట్ర చేసైనా సరే ఆ దైవశక్తి అన్ని తీసుకొస్తుంది. ఇంకా మీరు చేంజ్ అయిపోవాలి, వెంటనే మారిపోవాలి. పాత గాయాలు బాధలన్నీ కూడా విడిచిపెట్టేయాలి. మీరు స్నానం చేసినప్పుడు పాత బట్టలు తీసి బయటేస్తారు. అట్లా మీలోని ఆలోచనలన్నీ కూడా బాధపడ్డ ఆలోచనలు, నెగిటివ్స్, విమర్శించారు, డబ్బు లేదు, ఈ ఆలోచనలన్నీ తీసి పక్కన పడేయండి. ఫ్రెష్ అయిపోండి, జోవాది పొడి రాసుకోండి, చక్కగా కొత్త ఆలోచనలను రిచ్ రిచ్ గా నింపండి. మనసుకు సంతోషాన్ని కలిగించే వాటిని వినండి, అవే చూడండి. మిమ్మల్ని అందంగా తయారు చేసుకుని విజన్ బోర్డులో మీరు పడుకున్నప్పుడు ఎదురుగా పెట్టుకోండి, మీ మొబైల్లో పెట్టుకోండి, ట్యాబ్ లో పెట్టుకోండి, ల్యాప్టాప్ లో పెట్టుకోండి, మీరు అందంగా కనిపించాలి.
మిమ్మల్ని మీరు ప్రేమించాలి. ఆ దైవశక్తి ఏం చేస్తుంది? ఇంకా ఎక్కువ రెట్లు మీకు ఈ ప్రపంచం ఏం కావాలో అంత ఆత్మవిశ్వాసం పెరిగేలా చేస్తుంది. చేంజెస్ అనేవి చాలా తొందరగా వస్తాయి. మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా బాగుండాలని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.